అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారన్న?
ఆ, మేము జీడిమెట్ల షాపూర్ నగర్లో ఉంటామండి.
ఓకే, దర్బార్కి ఎందుకు వచ్చారన్న? ఏం సమస్య ఉందన్న మీకు?
అయితే మేము రెండు వేల పదహారులో డబల్ బెడ్రూమ్ అప్లై చేసామండి.
ఓకే,
మాకు రాలేదండి. ఆ వివేకానంద ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తేనేమో ఆయన ఏం పట్టించుకోవాలి. ఇక్కడ ఇస్తారేమోనని అప్లికేషన్ పెట్టి వెళ్తున్నా సార్.
ఇప్పుడు ఇప్పుడు పొద్దున సీఎం గారిని కలిసారా మీరు?
లేదండి, కలవడానికి ఛాన్స్ ఇవ్వలేదు.
ఓకే ఓకే,
అక్కడ హెల్ప్ డెస్క్ కాడ పే- పే- ఒక అప్లికేషన్ రాసిమ్మంటే ఇచ్చి వెళ్ళాను.
మిమ్మల్ని మీ అప్లికేషన్ తీసుకున్నారా?
ఆ, తీసుకున్నాను.
ఓకే,
మరి అది ఎంతవరకు వస్తుందో ఎంతవరకు నిజమో నాకైతే వచ్చాక తెలుస్తుంది, వస్తుందో రాదు.
ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా మీకు?
అంతే సార్, నాకు ఇల్లు ఇల్లు ఇస్తే చాలండి.
కా ఓకే
మా అబ్బాయిని చూసి మాకు రెంట్కి కూడా ఎవరు ఇవ్వట్లేదండి.
ఓకే
పద్నాలుగు సంవత్సరాలు నడవడు. ఆ రేవంత్ రె- రేవంత్ రెడ్డి సార్ ఇస్తారని నమ్మకంతో వచ్చాను.
ఓకే. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
అదే సార్, కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం ఉండే వచ్చా సార్.
ఓకే,
నేను ఓటు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంకే వేసాను.
మన రేవంత్ రెడ్డి సార్ చేస్తారనే నమ్మకం ఉంది కదా మీకు?
కాంగ్రెస్కే వేసాను. ఆ, నమ్మకం ఉండే వచ్చా సార్.